సాధారణంగా పిల్లలకు తండ్రి ఇంటి పేరునే వస్తూ ఉంటుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఇంటి పేరును కూడా మార్చుకునేటువంటి అవకాశం ఉంది అనేటువంటి విషయం తెలుస్తోంది. నిజంగా పిల్లలకు తండ్రి ఇంటి పేరునే కొనసాగించవచ్చా, లేదంటే తల్లి ఇంటి పేరును కూడా మార్చుకునేందుకు వీలుందా? మార్చుకునే వీలుంటే ఏ సందర్భాల్లో అది సాధ్యమవుతుంది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టు advocate ఇంద్రగంటి మధు శర్మ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం జనరల్గా ఈ టాపిక్ ఎప్పుడైనా సరే పిల్లలకు తండ్రి ఇంటి పేరే వస్తూ ఉంటుంది. సో ఒకవేళ అది మార్చుకునేటువంటి అవకాశం ఉంటుందా, ఎట్లా ఉంటుంది అది?
అంటే ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయం గమనించుకోవాలి. మన సాంప్రదాయం ప్రకారం ఏంటంటే యూజువల్గా హిందూ సంస్కృతిలో వచ్చేటువంటిది అంటే క్లాన్, అది వంశపారంపర్యంగా తండ్రి ఇంటి పేరు నుంచి మాత్రమే పిల్లల్ని గుర్తించడం జరుగుతూ ఉంటుంది.
ఓకే.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిల్ల అమ్మాయి కానీ అబ్బాయి కానీ పుట్టిన తర్వాత వాళ్ళు పుట్టాక వాళ్ళ పేరుతో పాటు తండ్రి ఇంటి పేరుని క్యారీ చేస్తూ ఉంటారు. వాళ్ళ పేరు ముందు కానీ పేరు వెనక కానీ పెట్టడం జరుగుతుంటుంది. బట్ కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు డివోర్స్ చేయవచ్చు, డివోర్స్ తీసుకోవచ్చు, వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరు లీగల్గా విడిపోవచ్చు.
ఓకే.
ఈ పిల్లలు ఒక తండ్రి దగ్గర ఒకళ్ళు పెరగచ్చు, తల్లి దగ్గర ఒకళ్ళు పెరగచ్చు, లేదా పూర్తిగా తండ్రి దగ్గర కాకుండా పిల్లలు తల్లి దగ్గర మాత్రమే పెరుగుతూ ఉండొచ్చు. ఇలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే తండ్రి పూర్తిగా నెగ్లెక్ట్ కూడా చేసి ఉండొచ్చు, పిల్లల్ని చూసుకోలేకపోవచ్చు, వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, అసలు తండ్రి ఐడెంటిఫికేషన్ కూడా పిల్లలకి తెలియని సందర్భాలు చాలా ఉంటాయి.
Okay.
అలాంటి సందర్భాల్లో పిల్లలకి ఇప్పుడు ఇంటి పేరు తల్లిది కాకుండా తండ్రి ఇంటి పేరు క్యారీ అవుతున్నప్పుడు వాళ్ళు ఒక రకమైన ఎమోషనల్ డిస్ట్రెస్కి గురయ్యేటువంటి సందర్భం అనేది ఉంటూ ఉంటుంది.
Okay.
అలాంటి సందర్భాల్లో వాళ్ళు చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇదే కేసు మనకి కలకత్తాలో ఒకటి ఎరేస్ అయింది. దానికి kalkata high court వారు జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది.
Okay. Okay.
ఎందుకని ఆ అమ్మాయి మున్సిపల్ అథారిటీస్కి లెటర్ పెట్టుకుంది, నా బర్త్ సర్టిఫికేట్లో కరెక్షన్ కావాలి, కరెక్షన్ చేయండి అని చెప్పి పెట్టుకుంటే ఇది కరెక్షన్ చేయడం కుదరదు. ఎందుకని నా తండ్రి ఇంటి పేరు చటర్జీ, వాళ్ళది Chatterjee ఉంది, చటర్జీ బదులుగా భట్టాచార్య అని కావాలి అని చెప్పి ఆ అమ్మాయి అప్లై చేసుకోవడం జరిగింది.
Okay.
అప్లై చేసుకున్నటువంటి తరుణంలో దీన్ని చేయడం కుదరదు అని చెప్పి మున్సిపల్ అథారిటీస్ వాళ్ళు ఆమెకి రిటర్న్ ఇవ్వడం ఇచ్చారు.
Okay.
అంటే ఇక్కడ బర్త్స్ అండ్ డెత్స్ రిజిస్ట్రేషన్స్ కింద సెక్షన్ 15, ఆ యాక్ట్ కింద సెక్షన్ 15 స్పష్టంగా చెప్తుంది, ఏదైనా చేంజెస్ చేయొచ్చు, అవకాశం ఉంది.
Okay.
కానీ చేంజెస్ చేయకపోవడానికి ఇక్కడ కారణం ఏంటంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ ఫస్ట్లో వాళ్ళు ఒక గైడ్లైన్స్ ఇష్యూ చేశారు. బర్త్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తే వాటిని మార్చుకోవడానికి అవకాశం ఉండదు అన్న గైడ్లైన్స్ని ఫాలో అయినప్పుడు ఇలాంటి స్పెసిఫిక్ కండిషన్స్ వస్తే గనక తల్లి ఇంటి పేరుని క్యారీ చేయవచ్చు. ఇప్పుడు అనిరుద్ భట్టాచార్య అమ్మాయి ఇంటి పేరు కూడా మార్చుకోవడం జరిగిందనమాట.
Okay.
అంటే గౌరవ హైకోర్టు వారు మార్చుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకని ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు ఎమోషనల్ డిస్ట్రెస్ అవ్వడము, ఇక్కడ వాళ్ళ పర్సనల్ ఐడెంటిటీని కోరుకుంటారు.
Okay.
ఫస్ట్ థింగ్ ఏంటంటే నేమ్ అనేది ఒక personal identity, itself is a personal identity. మన పర్సనల్ ఐడెంటిటీని కోరుకునేటప్పుడు మనం ఎవరం అనేది ఆ నేమ్ చూపిస్తుంది. సో ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చాము మన ఇంటి పేరుతో సహా స్పష్టంగా అందులో ఉంటుంది. కాబట్టి అలాంటి సందర్భాల్లో అమ్మాయి తల్లి దగ్గర పెరుగుతుంది, పూర్తిగా ఆ వాతావరణంలో ఉంది, వాళ్ళతో ఉంది, నేను మార్చుకోవాలి అనుకున్నాను అని చెప్పి అప్రోచ్ అయినప్పుడు ఖచ్చితంగా దానికి వాళ్ళ కరెక్షన్కి గౌరవ కోర్టు వారు అలో చేయడం జరిగింది. అది అలో అయింది, ఆ అమ్మాయి కరెక్షన్ కూడా నేమ్ అయిందనమాట.
సో జనరల్గా ఎట్లా ఉంటుంది అంటే ఒక మన ఏమైనా మిస్టేక్స్ ఉన్నప్పుడు మార్చుకోవడానికి ఒక రకమైన ప్రొసీజర్ ఉంటుంది. సో అదే రకమైనటువంటి ప్రొసీజర్ ఇదా, లేకుంటే ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కావాలి దీనికి?
Wonderful question. ఇప్పుడు మిస్టేక్స్ ఉన్నప్పుడు అనేది నేమ్ చేంజ్ చేసుకోవడం, బర్త్స్ అండ్ డెత్ సర్టిఫికేట్స్ మనం తీసుకునేటప్పుడు మామూలుగా మున్సిపాలిటీ అథారిటీని అప్రోచ్ అవుతాము, అది మార్చుకుంటాము. అలా కాకుండా తర్వాత కొంతమంది ఒక వయసు వచ్చిన తర్వాత లేదా చిన్నపిల్లలకు ఫస్ట్ మనకి పుట్టినప్పుడు ఒక పేరు పెడతారు, దాన్ని రిజిస్ట్రేషన్ చేయిస్తారు. దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత లేదా తర్వాత మీ పేరు మార్చుకోవాల్సి వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు 10th class pass అయిపోయారు, అందులో మీకు ఒక పేరు ఉంది. ఆ తర్వాత మీరు ఇంటర్మీడియట్ డిగ్రీ వచ్చాక మీ పేరుని మార్చుకోవాలనుకుంటున్నారు. బట్ అలాంటి సందర్భాల్లో ఏం చేస్తారంటే మీరు ఒక అఫిడవిట్ తయారు చేసుకొని దాన్ని గెజిట్ పబ్లికేషన్ ఇచ్చి, దాన్ని గెజిట్లో పబ్లిష్ చేయించి, దాని తర్వాత పేపర్ పబ్లికేషన్ ఇచ్చి, దాని తర్వాత government of India collector approval చేసుకున్నాక మళ్ళీ గెజిట్ నోటిఫికేషన్కి మనం వెళ్తూ ఉంటుంది. అంటే గెజిట్లో అప్లోడ్ చేసిన తర్వాత పేపర్ పబ్లికేషన్కి ఇస్తాం. ఇచ్చాక మనం ఇదంతా ప్రాసెస్ చేస్తూ ఉంటాం యూజువల్గా. ఈ paper publication process, gazette process ఇదంతా అయిపోయాక కలెక్టర్ గారు ఓకే అనుకున్నాక కన్సర్న్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మీ నేమ్ చేంజ్ చేస్తూ ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇస్తారు. సో అది ఫైనల్గా అప్పటి నుంచి నేమ్ చేంజ్ అయింది అనుకుంటాం. బట్ కానీ ఇక్కడ క్వశ్చన్ ఎక్కడ రైజ్ అయిందంటే ఈ అమ్మాయి births and deaths registration act కింద ఫస్ట్ ఈ అమ్మాయి అప్రోచ్ అవ్వడం సెక్షన్ 15 అలో చేయట్లేదు అని వాళ్ళు రిప్లై ఇవ్వడంతో ఇది ఖచ్చితంగా అలో చేయాల్సిన అంశమే. అంటే ఇక్కడ ఓన్లీ వచ్చిన క్వశ్చన్ ఏంటంటే సర్నేమ్, ఇంటి పేరుతో వచ్చినటువంటి ప్రాబ్లం, ఆ అమ్మాయి అసలు పేరుతో రాలా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది. అది ఇక్కడ మామూలుగా ఇందాక నేను మీకు చెప్పిన ప్రొసీజర్ అంటే మామూలు పేరు మార్చుకుంటే ఒక వ్యక్తి తన అసలు పేరుని మార్చుకోవాలంటే ఆ ప్రొసీజర్ ఫాలో అవుతాడు. కానీ ఇంటి పేరుని మార్చుకోవాలనుకున్నప్పుడు ఏంటి ఇలాంటి ఇబ్బందులు తలెత్తితే ఖచ్చితంగా అది చేసుకోవచ్చు అని చెప్పేసి kalkata high court ఈ కేసులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంటి పేరుని మార్చుకోవాలి పిల్లలు అనుకుంటే మార్చుకోవచ్చు.
ఓకే, అంటే ఇది కేవలం ఓన్లీ డైవర్స్ తీసుకొని అంటే అమ్మానాన్నలు వేరుగా ఉన్నప్పుడు మాత్రమే పేరు మార్చుకోవడానికి వీలుంటుందా, లేదంటే జనరల్గా కూడా మార్చుకోవచ్చు అంటారు?
అలా అంటే ఇది ఇప్పుడు పర్సనల్ ఐడెంటిటీ క్రైసిస్ ఇక్కడ వచ్చింది. అంటే తల్లిదండ్రులు విడిపోవడము, తర్వాత పిల్లలు ఎమోషనల్గా డిస్ట్రెస్ అవ్వడము, వాళ్ళకి ఆ ఇబ్బంది అరైజ్ అవ్వడం వల్ల ఈ క్వశ్చన్ వచ్చింది. అలాంటి సందర్భాల్లోనే కదా మరి జరిగేది. ఉత్తప్పుడు తల్లిదండ్రి మంచిగా ఉండి అంత సవ్యంగా ఉన్నప్పుడు ఎవరు మార్చుకోవాలని అనుకోరే, ఐడెంటిటీ ఇబ్బంది ఉన్నప్పుడే యూజువల్గా అలాంటివి తలెత్తే సో ఆ సందర్భంలో హైకోర్టుకు అప్రోచ్ అయినప్పుడు గౌరవ హైకోర్టు వారు ఆ విషయం చెప్పడం జరిగిందనమాట.
Okay, right, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే జనరల్గా మనం అందరం కూడా భావిస్తూ ఉంటాం, అంటే తండ్రి ఇంటి పేరునే పిల్లలకు వస్తూ ఉంటుంది, దాన్ని అలాగే క్యారీ చేస్తూ ఉంటాం. కానీ వాటిని మార్చుకోవడం అనేది ఇంపాసిబుల్. కానీ ప్రత్యేకమైనటువంటి సందర్భాలు అంటే భార్యాభర్తలు విడాకులు తీసుకొని సపరేట్గా ఉంటున్నటువంటి సందర్భంలో పిల్లలు సపరేట్గా తల్లి ఐడెంటిటీని కోరుకున్నప్పుడు సో ఇలాంటి పేరు అంటే సర్నే మార్చుకునేటువంటి వీలుంది. అదే విషయాన్ని కోర్టు కూడా చెప్పిందని ఇంద్రగంటి మధుశర్మ గారు అయితే చెప్తున్నారు. ప్రెసిడెంట్ తిరుపతి, శ్రవణ్, ABN Andhra Jyothi, Hyderabad.